హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. యాక్చువల్గా maximum of time Saturday Sunday మా హస్బెండ్ చేతి కాఫీ తోటి స్టార్ట్ అవుతుంది. రీసెంట్ టైమ్స్లో మేము ఎక్కువ ఏలూరు, హైదరాబాద్ అలా తిరగడం వల్ల రొటీన్ అంతా మార్చేసి అసలు పీస్ఫుల్గా మేమిద్దరం కూర్చుని కాఫీ తాగిన రోజులే చాలా తక్కువ అయిపోయాయి. సో సడన్గా ఈరోజు నేను కాఫీ పెడదామని కిచెన్లోకి వచ్చేసరికి మా హస్బెండ్ నేను కలుపుతానని చెప్పొచ్చారనమాట. సో ఇక్కడ కాఫీ డేట్ అయితే నడుస్తూ ఉంది. సో కొన్ని కొన్ని అలవాట్లు మనం అంటే చాలా మిస్ అవుతాం. అవి చాలా చిన్న చిన్న విషయాలే, బట్ మన లైఫ్లో అవి చాలా మిస్ అవుతాం అనమాట. అలా ఉండేది కదా ఆ రోజు, ఇప్పుడు అలా లేదే అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. మీకు ఎవరికైనా అలా అనిపిస్తుందా? సో సాటర్డే కదా, శ్రీకర్ కోసం సంథింగ్ స్పెషల్ ప్యాన్ కేక్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి. స్కూల్లోకి ఎలా ఉండదన్నమాట, అందుకే చేయట్లేదు. సరే కదా ఈరోజు చేసేద్దామని అయితే స్టార్ట్ చేశాను. నా రెసిపీస్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. దీన్ని రకరకాలుగా చేసుకోవచ్చు ప్యాన్ కేక్స్ని. నేను ఎలా చేస్తాను అనే దానిలో ఒక వర్షన్ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక ఎగ్ తీసుకున్నాను, అందులో షుగర్ వేసేసి బీట్ చేసేసుకొని ఇందులో నార్మల్గా అయితే మనం మైదా కూడా యూస్ చేయొచ్చు, నేనైతే గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఓన్లీ శ్రీకర్ కోసమే చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీ టూ అవుతాయి కాబట్టి నేను మిల్క్ యాడ్ చేయట్లేదు, నాకు ఆ ఎగ్తోనే మిక్స్ అయిపోయింది. కొంచెం మనకి ఎగ్తో I mean కలవట్లేదు అనుకుంటే మనం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. గోధుమ పిండి కొంచెం సోడా, తినే సోడా ఉంటుంది కదా మనం కేక్లో యూస్ చేసుకుంటాం ఆ సోడా, దాని తర్వాత కొంచెం చాక్లెట్ పౌడర్ అయితే వేసాను. మీరు కావాలి అంటే కోకో పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. యాక్చువల్గా బ్లెండర్ పెట్టొచ్చు, బ్లెండర్ పెడితే ఇంకొంచెం ఫ్లఫీగా వచ్చేది. నిజానికి సాటర్డే కదా, స్లో సాటర్డేస్, బద్ధకం సాటర్డేస్ అనమాట మన తెలుగులో మాట్లాడుకుంటే. సో అందుకే దాంతోనే చేసేసాను. విస్కర్ తీసినా బాగుండేది అని ఫీల్ అయ్యా. సో ఫైనల్గా అయితే స్పూన్తోనే చేసేసా, పర్ఫెక్ట్గా వచ్చింది. శ్రీకర్ అయితే మంచి ఎక్సైటింగ్గా ఉన్నాడు. తనకి ఇష్టమైన ఫుడ్, నచ్చిన ఫుడ్ ఏదైనా చేస్తుంటే పాపం కిచెన్లోకి హాల్లోకి అట్లా తిరుగుతూనే ఉంటాడు. అమ్మ స్మెల్ వచ్చేస్తుంది, ఇంకా ఎంతసేపు పడుతుంది అని చెప్పి ఈ మరుగున పడేసిన ఇండస్ వ్యాలీ ప్యాన్ తీసి ట్రై చేద్దాం వస్తుందా రాదా అని చెప్పి పెట్టాను. గీ వేసాను ప్యాన్కి, గీ మీదే ఫస్ట్ ప్యాన్ కేక్ అయితే వేసాను. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, నీట్గా వచ్చింది, మంచి షేప్ వచ్చింది. ఈ ప్యాన్ మీద అతుక్కుపోతుందేమో అని అనుకున్నాను, ఎందుకంటే చాలా రోజులు పక్కన పెట్టేశాను, నాకు నచ్చలేదు నిజానికి అందువల్ల. బట్ ప్యాన్ కేక్ మాత్రం నీట్గా వచ్చింది. ఓకే వీటికి యూస్ చేసేయచ్చు ఇది అని అయితే ఫీల్ అయ్యాను. ఇంకా శ్రీకర్ కోసం అయితే టూ ప్యాన్ కేక్స్ చేసి దానికైతే ఇచ్చేసాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. దాని మీద కొంచెం హనీ కూడా స్ప్రెడ్ చేశాను. ఆల్రెడీ తనకి జలుబుగా ఉందన్నమాట, హనీ కొంచెం హెల్ప్ అవుతుంది కదా అందుకని. యాక్చువల్గా న్యూటెల్లా కావాలన్నాడు, మా ఇంట్లో లేదప్పుడు. సో తెప్పిద్దామంటే నాకు ఇన్స్టామార్ట్లో కూడా అవైలబుల్గా లేదు. బట్ ఇది ఆల్రెడీ మోర్ చాక్లెటే ఉంది కదా, మళ్ళీ అది ఇది ఎందుకు అని చెప్పి హనీ వేసేసి ఇచ్చేసాను.
ఒక్కసారి కన్విన్స్ అయిపోతాడు. ఎక్కువ టైం ఏం తీసుకోడు పాపం. అలా ఉంది, ఇలా ఉంది అని ఒకసారి చెప్తే వెంటనే అర్థం చేసేసుకుంటాడనమాట. మా కోసం అయితే ఇక్కడ ముసలి పెట్టేసుకుంటున్నాం మేము. ఏంటి పల్లవి అక్క సడన్గా హెల్తీగా అయిపోయావా నువ్వు అని అనుకుంటారేమో. లేదు లేదు, బద్ధకం అయిపోతాను అప్పుడప్పుడు నేను. నాకు ముసలి పాలలో వేసుకుని తినడం, కార్న్ఫ్లాక్స్ పాలలో వేసుకుని తినడం బాగానే నచ్చుతుంది. నాకు అదేమీ బోరింగ్గా అనిపించదు అనమాట. కాకపోతే నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ హెవీగా ఉండాలి, అప్పుడు మనకి తినడానికి కూడా బాగుంటుంది. సో ఇద్దరికి ఇదే బ్రేక్ఫాస్ట్ అనమాట. బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఈరోజు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, ఏం చేద్దాము అనేసి అనుకుంటూ అనుకుంటూ ఉండగా మా హస్బెండ్ ఏంటంటే ఇలా కొన్ని అమెజాన్లో ఆర్డర్స్ పెట్టారు. ఇవి సెవెంత్ క్లాస్కి ఐసిఎస్సి బుక్స్ అనమాట. ఇవి మా అక్క వాళ్ళ పాపకి కొరియర్ పంపించాలి మేము. సో అవన్నీ సార్ట్ చేస్తున్నాము. దీనికి సంబంధించిన విషయాలు బోల్డన్ని కబుర్లు బోల్డన్ని మాటలు ఉన్నాయి, కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను. సో ఆ రోజు ఒక ఆర్డర్ అయితే వచ్చింది అమెజాన్ నుంచి. అవైతే తీసి సేమ్ ఆ బుక్సా ఈ బుక్స్ కాదా అని చెప్పి అయితే చూస్తున్నారు. తర్వాత జస్ట్ రైస్ కుక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఉన్న కర్రీస్ అన్నీ కలిపి కొట్టేసి లంచ్ అయితే ఫినిష్ చేసేసాం. దాని తర్వాత చక్కగా రెడీ అయ్యి బయటకైతే వెళ్తున్నాం. సాటర్డే సండేలో ఏదో ఒక రోజు బయటకు వెళ్ళకపోతే మనసు ఏంటోలా అయిపోతుంది. అట్లీస్ట్ అట్లా వెళ్ళి అట్లయినా రావాలి, ఏం చేయకపోయినా. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము మాదాపూర్ దగ్గరికి. యాక్చువల్గా మేము మా కార్కి ఎప్పటి నుంచో డాష్ కెమెరా అంటారు కదా, అది పెట్టించాలని అనుకుంటున్నాము. సో అది ఇన్నాళ్ళకి కుదిరిందనమాట. మేము కొని వన్ ఇయర్ లోపు మాకు కావాల్సిన థింగ్స్ అన్ని సెట్ చేయించాలి అని అనుకున్నాము. బట్ రీసెంట్ టైమ్స్లో కాన్సన్ట్రేషన్ మొత్తం పోయింది వేరే వేరే వాటి మీద పెట్టడం వల్ల. సో ఇంకా మాకు దగ్గర పడిపోయింది వన్ ఇయర్ అవడానికి. సరే కదా అని చెప్పి ఈ వీక్ కార్ ఎలాగో సర్వీస్కి వెళ్ళింది, సీట్ కవర్స్ అవన్నీ చేపించామన్నమాట. సరే ఇంకా ఈ కెమెరా కూడా పెట్టిస్తే మేము అనుకున్న వాటిలో పెద్దవన్నీ అయిపోతాయి కదా అని చెప్పేసి కెమెరా అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. సో అది ఎవరైతే మనకి డీలర్స్ ఉంటారో వాళ్ళు పెడితేనే మనకి బాగుంటుంది కదా. సో ఇది రెడ్ టైగర్ నుంచి ఇది ఆర్డర్ పెట్టారు, వాళ్ళ వెబ్సైట్ నుంచి వచ్చినట్టుంది. సో అవైతే తీసుకొని అక్కడ వాళ్ళకి ఎవరైతే రిలేటెడ్ మనకి ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు పెడతారని చెప్పేసి. నార్మల్గా అయితే మనం కూడా పెట్టేసుకోవచ్చు అంట, బట్ కాకపోతే మాకు ఆ వైర్స్ అవేమీ కనపడేలాగా వద్దనమాట, ఇన్విజిబుల్గా ఉండాలి వైర్ అంతా అని చెప్పేసి అనుకున్నాము. సో వాళ్ళైతే బాగా పెడతారు కదా, వాళ్ళు రోజు చాలా కార్స్కి పెడుతూ ఉంటారు మనతో కంపేర్ చేస్తే. నిజానికి యూట్యూబ్లో ట్యూటోరియల్ ఉంది కానీ బట్ వద్దులే వెళ్ళి పెట్టించేద్దామని అయితే అనుకున్నాము. దానికోసమే స్టార్ట్ అయ్యామన్నమాట. సో ప్లెజెంట్గా ఉంది వెదరు, అటు అంటే కూల్గా లేదు వేడిగా లేదు, బట్ కళ్ళకు మాత్రం వేడి తెలుస్తుంది అనమాట. ఇంకా అంటే వర్షాకాలం అట్లా బ్రీజ్ అట్లయితే ఏం స్టార్ట్ కాలేదు. ఎలాగో మధ్యాహ్నం కాబట్టి కొంచెం ఎండగానే ఉంది. మా ప్లేస్కి చాలా దూరం కూడా వచ్చేసింది చెప్పాలంటే, ట్రాఫిక్లో కూడా పడిపోయామన్నమాట. సో ఫైనల్గా మేము ఏదైతే షాప్కి రావాలో ఆ షాప్కి వచ్చేసాము. ఇంకా అక్కడ కొన్ని థింగ్స్ కావాలి అంటే చిన్న చిన్నవి ఏవో పర్చేస్ చేస్తున్నారు మా హస్బెండ్. అంటే వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్ ఏదో కావాలన్నారు. మా కార్కి అదొకటి రాలేదు ఆండ్రాయిడ్ వెర్షన్కి, అదొకటి ఏదో కావాలి అంటే అది కూడా తీసుకున్నారనమాట. సో ఈ వీక్ అంతా కార్కి మొత్తం పనుల మీద పనులు, సర్వీస్ పడింది, తర్వాత కార్ సీట్స్ ఆబ్వియస్లీ సర్వీస్ ఫ్రీ వస్తుంది అనుకోండి, బట్ మనకి మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉంటాయి కదా. ఆ, ఈ సీట్ కవర్స్ కూడా వేయించాము. ఎందుకంటే నాది మా హస్బెండ్ది మేము యూస్ చేసేవి ఏం పాడవలేదు, కానీ వెనకాల మా శ్రీకర్ యూస్ చేసే సీట్ మొత్తం అదేంటి మామూలుగానే కొంచెం లైట్ కలర్ వచ్చినాయి, అవి మొత్తం బ్లాక్ కలర్లోకి అయిపోయినాయి అనమాట. సో రీసెంట్ టైమ్స్లో ఎక్కువ తిరుగుతున్నాము. అలా కాకుండా కూడా వన్ ఇయర్లో మేము ఇవన్నీ చేయించాలి అని అనుకున్న పనులే. సో ఇక్కడ మంచి మంచి కెఫేలు, కాస్ట్లీగా రిచెస్ట్ ఏరియా లాగా అనిపించింది. చుట్టూ కెఫేలు, హడావిడి, మంచి కలర్ఫుల్గా ఉందన్నమాట చెప్పాలంటే. నేను ఇటువైపు ఎప్పుడూ రాలేదు. సో ఏరియా అబ్జర్వ్ చేస్తే మంచి కేఫ్ ఒకటి కనిపించింది ఎదురుగుండా. సరే ఇంకా వీళ్ళైతే వైరింగ్స్ అదంతా కూడా ఫిట్ చేస్తున్నారు. సో వెనకాల బూట్లోంచి ముందు వరకు అంతా ఇదేంటంటే మొత్తం ఫ్రంట్ బ్యాక్ అట్లా కెమెరాస్ ఉంటాయి కదా, ఫోర్ ఓ ఫైవ్ ఉంటాయి కదా, అది మొత్తం అన్నమాట. ఇంకా అక్కడ వాళ్ళు బిగిస్తున్నారు కదా అని చెప్పి ఓనర్ ఏం చెప్పారంటే లోపలికి వచ్చి వెయిట్ చేయండి మేడం అని చెప్పారు. సరే కదా అని చెప్పి ఇంకా నేను శ్రీకర్ లోపలికి అయితే వచ్చాము. సో ఇప్పుడు మేము ఎక్కడ ఏ కెమెరా అయితే కొంటున్నామో అది చూస్తున్నాం అనమాట. వీళ్ళు డీలర్స్ కదా, వీళ్ళ దగ్గర ఖచ్చితంగా అది ఉంటుంది కదా అని చెప్పి మా హస్బెండ్ చూపిస్తున్నారు, ఇదే మనం కొనుక్కుంది, ఇప్పుడు ఇదే పెడుతున్నారు అని చెప్పి. సో ఇంకా దానికి చార్జర్ రిలేటెడ్ ఏవో కావాలి అంటే అవే చూస్తున్నారు. ఇవి నాకు జీరో నాలెడ్జ్, ఏదైనా చెప్తే విని నాకు ఏదైనా అనిపిస్తే చెప్తాను, కానీ నాకు తెలియని విషయాల్లో నేను ఆ, వేలు కాలు ఏం పెట్టను అనమాట. సో జస్ట్ నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాను నాకు తెలియని విషయాలు అయితే. సో అవి చూస్తున్నాను, ఓకే ఇలా ఉంటుందా అలా ఉంటుందా అని. ఏదైనా న్యూ థింగ్ జరగగానే మాత్రం దాని గురించి రీసెర్చ్ లాగా అనుకుంటా అడుగుతాను క్వశ్చన్స్ మా హస్బెండ్ని, అదేంటి ఇదేంటి అని. చాలా ఓపిక్గా చెప్తారు. ఆయన నన్ను ఏదైనా అడిగితే నేను అంత ఓపిక్గా చెప్పలేను కానీ బట్ మా హస్బెండ్ చాలా ఓపిక్గా చెప్తారనమాట. అంటే టెక్నాలజీ రిలేటెడ్ కానీ ఏమైనా, ఎందుకంటే నేను అంటే నా బ్యాక్గ్రౌండ్ అది కాదు కదా, నాకు కొంచెం టైం పడుతుంది అవన్నీ తెలుసుకోవడానికి. సో అది విషయం. ఇంకా లోపలికి వచ్చి కూర్చున్న తర్వాత శ్రీకర్ ఏం చూస్తే అది కొందాము, ఇది కొందాము, అది కొందాము, ఏది చూస్తే అదే కొందాము అని చెప్తా ఉన్నాడు. సరే కదా కొంచెం సేపు కూర్చునేసరికి వాళ్ళకి కూడా కస్టమర్స్ ఎక్కువగా ఉన్నారు లోపల. సరే కదా అని మళ్ళీ కార్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ డెమో సెషన్స్ జరుగుతుంటే మా హస్బెండ్ నువ్వు కూడా రా తెలుసుకుంటావు కదా అని అంటే ఇంకా నేను శ్రీకర్ కూడా వెళ్ళాము. సో అవి డెమో సెషన్స్ అయితే చెప్తున్నారనమాట. యాక్చువల్గా మాకు ఈ కెమెరా నార్మల్గా అంటే మా హస్బెండ్ ఏంటంటే ఇన్ కేస్ ఏదన్నా జరిగితే మనకి ఎలా జరిగిందని తెలుసుకోవడానికి కెమెరా అని చెప్తారు కానీ బట్ నాకేంటంటే మేము పెట్టే పార్కింగ్లో మాకు స్పేస్ చాలా తక్కువైపోయింది. ఈ క్యామ్ క్యామ్ ఉంటే మనకి వెనకాల డిస్ప్లే ఉంటుంది కదా, సో ఎలా పెడుతున్నాం ఏంటి పార్కింగ్ అనేది ఆ, ఈజీగా ఉంటుంది అని చెప్పి నాకైతే అనిపించింది. ఎందుకంటే మేము మా కార్ ఎంత ఉందో స్పేస్ కూడా అంతే తక్కువ ఉంటుంది అనమాట మా పార్కింగ్లో. సో మెయిన్ మేము బయటకు వెళ్ళొచ్చి ఎంత హుషారుగా ఎంత ఎంజాయ్ చేసి వచ్చినా కూడా ఆ పార్కింగ్లో కార్ పెట్టేసరికి హబ్బా అనిపించి ఆ ఫీలింగ్ అంతా పోతుంది. సో ఇట్లా కాదులే కెమెరా ఉంటే హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా, లేకపోతే నేను గాను లేకపోతే ఎవరైనా ఉండి దిగి ఇట్లా అట్లా అని చెప్పాల్సి వస్తుంది ఎవ్రీ టైము. సో అది మా హస్బెండ్కి కూడా కొంచెం అన్యాయంగా ఉంటుంది నిజానికి, ఎవ్రీ టైం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, బట్ క్యామ్ ఉంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. సో ఇంకా ఇదంతా పెట్టిన తర్వాత వాళ్ళ డెమో చెప్తున్నారు ఆయన. ఇంకా నేనైతే లోపలిది ఏదైతే మనకి ఇన్ ఉంటుందో ఆ కెమెరా రికార్డింగ్ ఆఫ్ చేసేయమని చెప్పాను. సో దానికి ఆఫ్ చేసేసి దానికి ఒక చిన్న క్యాప్ లాగా వచ్చింది. సో అదైతే పెట్టేశారనమాట. సో అంటే ఎందుకులే అనిపించింది మాకు లోపలికి. నార్మల్గా కూడా ప్లాన్లో లేదు, ఆ కెమెరాకి వచ్చేసింది కదా అని చెప్పి కొన్నారు. ఇంకా అదైతే అక్కడ గ్రీన్ కలర్ మీకు ఇట్లా కనిపిస్తుంది కదా క్యాప్ లాగా, అదైతే క్లోజ్ చేపించేసాం అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మనకి ఆ వారంటీలు గ్యారంటీలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే చూస్తూ ఉన్నారు. మేము అప్పుడే కొనేసి సంవత్సరం అయిపోతుందా అన్నట్టుగా అయిపోయింది. చాలా తొందరగా గడిచిపోయినాయి అనిపించింది రోజులు. ఈవెన్ I mean obviously అంతే తిరిగామనుకోండి, అది వేరే విషయం. సో అది ఇంకా ఇక్కడ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోదాం అని అనుకున్నాము. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఫుల్గా ట్రాఫిక్లో పడిపోయాము. వచ్చేటప్పుడు కొంచెం ట్రాఫిక్కే, వెళ్ళేటప్పుడు ఈవినింగ్ అయిపోయింది కాబట్టి జేఎన్టీ రోడ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఫుల్ ట్రాఫిక్ వచ్చేసింది. సో అదంతా దాటుకుని ఇంటికి వచ్చేసరికి తలనొప్పి వచ్చేసింది. సాటర్డే సండే నాకు ఎలా ఉంటుందంటే, కార్లో బయటకు వెళ్ళినప్పుడేమో అబ్బా బండి మీద రావాల్సింది, తొందరగా వెళ్ళిపోయే వాళ్ళం బైక్ మీద అని అనిపిస్తుంది. సరే అలా కాదు అని చెప్పి బైక్ మీద వచ్చామనుకోండి, అబ్బా ఏమంతా ఉందా దుమ్ము, ఎంత పడుతుంది దుమ్ము, కళ్ళన్నీ పొడిగిపోతున్నాయి, కార్లో వస్తే బాగుండు అని అనిపిస్తుంది. నాకు ఎందుకో ఆ ఫీలింగ్ ఎప్పుడు ఉంటుంది, ఆ కార్లో వెళ్తే బైక్ మీద వస్తే బాగుండు ఈ ట్రాఫిక్లో అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు అబ్బా దుమ్ము బాగుంది కార్లో వస్తే బాగుండు అని అనిపిస్తుంది. ఎప్పుడు అలాంటి ఫీలింగ్ ఒకటి పెట్టుకుంటా నేను, దేని మీద వెళ్ళినా దాని మీద వెళ్తే దీని మీద, దీని మీద వెళ్తే దాని మీద. సో నేను ఒక విషయం అడుగుతాను, మీలో ఎంతమందికి రిలేట్ అవుతారో చూద్దాం. మీ పిల్లల హెల్త్ని మీరు దేంతో అంటే ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు మీ పిల్లలు హెల్తీగా ఉన్నారు అని? అంటే లైక్ కొంతమంది పిల్లలు చబ్బీగా ఉంటే హెల్తీగా ఉన్నారు అని అంటారు. కొంతమంది పిల్లలు యాక్టివ్గా ఉంటే మా పిల్లలు హెల్తీగా ఉన్నారు అని అంటారు. కొంతమంది పిల్లలు ఫ్రూట్స్, వెజిటబుల్స్, సలాడ్స్, ఆ సో కాల్డ్ అంటే పాతకాలం వంటలు అంటారు కదా, అంటే రాగులు, ఇలా అన్నానని వేరుగా అనుకోవద్దు, బట్ నా ఒపీనియన్ చెప్తున్నాను. సజ్జలు ఇవన్నీ తినే పిల్లలు హెల్తీగా ఉన్నారు అని అంటారు. బట్ మీరు మీ పిల్లల్ని ఎలా ఆ కొలమానం ఎలా చూస్తారు మీరు మా పిల్లలు హెల్తీగానే ఉన్నారు అని అనటానికి? సో నా సైడ్ చెప్తాను ఇప్పుడు నేను. నాకెందుకో ఈ టాపిక్ ఎప్పటి నుంచో మాట్లాడాలి అని అనిపించింది, ఈరోజైతే స్పేస్ దొరికింది. సో నేనైతే అంటే పర్టికులర్గా మా బాబు విషయంలో హాస్పిటలైజ్డ్ ఎన్నిసార్లు అవుతున్నాడు, మెడిసిన్ ఎంత తీసుకుంటున్నాడు అన్న దాన్ని బట్టి నేను ఎంత హెల్తీగా ఉన్నాడు అనేది నేను చూసుకుంటాను. అంటే ఓకే, మేము మా పిల్లోడికి జంక్ పెడతాము, మేము పెట్టకుండా ఏమి ఉండము. కాకపోతే ఏంటంటే మాకు ఈ స్కూల్కి వచ్చిన తర్వాత స్కూల్ ప్రిమిసెస్లో కానీ స్కూల్ రిలేటెడ్ దేనిలో కూడా మాకు జంక్ ఉండదండి. కాబట్టి మేము సాటర్డే సండే మేము తిన్న దానిలో పెడతాం. ఈవెన్ సండే చాలా తక్కువ, ఎందుకంటే మండే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి తనకి స్టమక్ అంతా అప్సెట్ అవ్వకూడదు అని సాటర్డేస్ ఏమైనా పెడుతూ ఉంటాం. సో ఇలా జేఎన్టీయూ దాకా వచ్చిన తర్వాత తెనాలి మిక్చర్ కనిపించింది.
ముంత మసాలా తినకుండా ఎలాగా, అక్కడైతే ముంత మసాలా తీసుకుందామని వచ్చాము. బజ్జీ మసాలా, పైనాపిల్ మసాలా, మామిడికాయ మసాలా ఇలా మూడు రకాలు తీసుకున్నాం అనమాట. టేస్ట్ ఆబ్వియస్లీ అక్కడ చాలా బాగుంటుంది, మీకు చాలాసార్లు చెప్పాను. సో నేనైతే అలా చూస్తాను. ఇప్పుడు మన పిల్లలు ఫ్రూట్స్ తింటారు, సలాడ్స్ తింటారు, వెజ్జెస్ తింటారు, అన్నీ తింటారు. అన్నీ తిన్నా కూడా హాస్పిటలైజ్డ్ అయిపోయి ఎక్కువ మెడిసిన్ వేసేసుకుంటే యూజ్ ఉండదు కదా. సో మీ పిల్లల్ని మీరు ఎలా చూస్తారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అది ఎప్పుడు నాకు ఒక క్వశ్చన్ మార్క్లా ఉంటుంది. అంటే నేనే తప్పుగా చూస్తున్నానా, ఓకే మా వాడు హెల్తీగానే ఉన్నాడు, ఓకే అంటే ఆబ్వియస్లీ కొన్ని కొన్నిసార్లు మనం ఇప్పుడు ఫ్లూ వరకు ఓకే, అంటే లైక్ జలుబు, దగ్గు ఇవన్నీ కామన్గా వస్తూనే ఉంటాయి. మన పిల్లల దగ్గర ఎంత ఇమ్యూనిటీ ఉన్నా చుట్టూ ఉన్న పిల్లలకి వస్తూ ఉంటాయి కాబట్టి ఈ వర్షాకాలం, చలికాలం కామన్గా వస్తూ ఉంటాయి. కాకపోతే ఇంకా ఏదైనా ఇష్యూస్ వల్ల హాస్పిటల్స్లో ఉండడము, లేకపోతే కొన్నిసార్లు యాంటీబయాటిక్స్ దాకా వెళ్ళడం అలా జరుగుతూ ఉంటుంది కదా. సో మనం వాళ్ళ హిస్టరీ చూస్తే వాళ్ళు తినే ఫుడ్ అంతా కూడా చాలా హెల్తీగానే ఉంటుంది. ఈవెన్ వాళ్ళు జంక్ ఒక్కసారి కూడా నోట్లో పెట్టరు. బట్ ఎందుకు అట్లా అవుతుంది అని చెప్పి కొంత కొంతమంది పేరెంట్స్ ఏమంటారంటే, ఇప్పుడు నేనున్నాను, నా ఫ్రెండ్ సర్కిల్లో క్లోజ్ ఫ్రెండ్ ఒక ఆమె ఉండేది. ఆమె ఏమంటారంటే జంక్ పెడతావు నువ్వు, జంక్ పెడతావు అని నువ్వు. బట్ నేను వాళ్ళ కిడ్స్లో నేను వేరేగా చూసేదాన్ని. అలాగా నాకు అది ఎప్పుడు ఒక క్వశ్చన్ మార్క్లా ఉంటుంది అనమాట. సో ఇది యాక్చువల్గా సెన్సిటివ్ ఇష్యూ, అలాగే కాంట్రవర్సీ టాపిక్ కూడా. బట్ జస్ట్ నాకు చెప్పాలనిపించింది. నేనైతే అలా అనుకుంటాను అనమాట. ఓకే మన బాబు హెల్తీగానే ఉన్నాడు, ఓకే మెడిసిన్ ఏమి ఎక్కువ తీసుకోవట్లేదు, ఓకే పర్లేదు అట్లా అనుకుంటాను. ఆబ్వియస్లీ మైల్ స్టోన్లు మనం ఎప్పుడూ లెక్క పెట్టుకుంటానే ఉంటాము. ఇయర్కి ఎంత ఉండాలి, మంత్కి ఎంత ఉండాలి అనేది. నేను మా బాబు పుట్టినప్పటి నుంచి మేము మాకు ఎప్పుడు అండర్ వెయిట్ రాలేదు బాబు, అలాగే ఓవర్ వెయిట్ కూడా రాలేదు, మాకు ఎప్పుడు అలా పర్ఫెక్ట్గానే ఉన్నాడు. మీరేమనుకుంటారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఇష్టమైతే అనమాట. సో ఇంటికి వచ్చేసరికి తలనొప్పి వచ్చేసింది. కాఫీ టీయో పడాలి కదా, ఆ రోజు మిల్క్ ఎందుకో తక్కువగా ఉన్నాయి, సరే కదా అని కొంచెం పాలే ఉంటే టీ పెట్టేశాను. అల్లం ఇలాచి వేసేసి ఇంకా టీ అయితే రెడీ అయిపోయింది. టీ అయితే తాగేస్తామన్నమాట. వస్తానే ఇంకా మసాలా అంతా తినేసాం కదా, ఫుల్ అయిపోయి ఉన్నాం మేము. ఇంకా టీ తాగేసరికి మంచిగా ఒక రకమైన మంచి ఫీల్ వచ్చింది. ఇంకా ఫుల్గా అన్న ఫీల్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నేను మా హస్బెండ్ డిన్నర్ కూడా ఏం చేయలేదు, మాకు అదే సరిపోయిన ఫీలింగ్ వచ్చింది. సో మేము ఇంటికి వచ్చేసరికి కొంచెం చల్లబడిపోయి కూల్ కూల్గా అనిపించింది అనమాట. నెక్స్ట్ డే ఏంటంటే మండే విత్ నోట్ బుక్స్, మొత్తం టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ పంపించాలన్నమాట. వాళ్ళు అక్కడ వీళ్ళకి అల్మరాస్ ఉంటాయి నేమ్ నేమ్కి, వాళ్ళు దానిలో వాళ్ళు సెట్ చేసి మనకి ఏదైతే హోంవర్క్ ఉంటుందో ఆ బుక్స్ పంపిస్తారు. మ్యాక్సిమం కార్పొరేట్ అన్ని స్కూల్స్లోనూ ఇదే ఫాలో అవుతారు కదా.
సో అలా కాబట్టి అన్నీ పంపించమన్నారు. ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్ అన్నిటికీ మా హస్బెండ్ కవర్స్ వేసేసారు. ఇంకా నోట్ బుక్స్కి నేనైతే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది చాలా టైం తీసుకుంటుంది చిన్న బుక్స్కి వేయటం. ఇంకా అలాగే అన్ని నోట్ బుక్స్కి ఒకటి హెచ్డబ్ల్యూ అని, ఒకటి సిడబ్ల్యూ అని ఇలా ఉంటాయి కదా, మన చిన్నప్పుడు అలా ఉండేవి. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఇంట్లో బుక్ ఒకటని, వాళ్ళకి నేమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, but end of the day అదే సిడబ్ల్యూ అదే హెచ్డబ్ల్యూ అనమాట. ఇంకా వాటిలన్నిటికీ అయితే నేను ఇక్కడ కవర్స్ వేస్తూ ఉన్నాను. వేసేసిన తర్వాత ఇంకా శ్రీకర్కి డిన్నర్లో ఏం తింటామని అడిగితే ఇడ్లీ తింటా అన్నాడు. సరే చూస్తే క్యారెట్స్ ఉన్నాయి, సరే కదా అని చెప్పి క్యారెట్స్ ఇడ్లీ పిండిలో తురిమేసి వేసేసి తన కోసం అయితే క్యారెట్ ఇడ్లీ వేసేసాను అనమాట. ఈరోజు ఇలా గడిచింది. కొన్ని డేస్ ఇలా ప్లెజెంట్గా అయిపోతాయి, మంచిగా మనం ఎట్లా ప్లాన్ చేస్తే అట్లా అయిపోతాయి. అంటే టు do list ఒకటి పెట్టుకుంటాం కదా, లేవగానే ఈ రోజు ఇవి చేయాలి అని అనుకుంటే అవి టకటకా అయిపోతాయి. కొన్ని రోజులు మనం ఎంత ట్రై చేసినా ఏదో ఒక పని ల్యాగ్ అవుతానే ఉంటుంది. మనం దాన్ని ఎంత పుష్ చేసినా పని అవ్వదు. పర్టికులర్గా వీకెండ్స్ అనమాట. మనం ఎప్పటి నుంచో వీకెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము, ఆ పని చేద్దాము, ఈ పని శనివారం అయిపోవాలి, ఆదివారం అయిపోవాలి అని. అది తప్ప మిగతా అన్ని పనులు అయిపోతాయి కానీ ఆ పని మాత్రం అవ్వదు. కొన్నిసార్లు అలా కూడా ల్యాగ్ అవుతూ ఉంటుంది. మా బాబు అయితే లెగోస్ చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నాడు రీసెంట్ టైమ్స్లో. కొన్ని కొన్ని వాడు చెప్పే ఆ నేమ్స్ అవన్నీ కూడా నాకు తెలియట్లేదు. నేను మళ్ళీ ఓకే నిజంగానే ఈ కార్ ఉంటుందా, ఈ వెహికల్ ఉంటుందా అని చెప్పి కొన్ని కొన్నిసార్లు అయితే గూగుల్ కూడా చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు అంతే కదా, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది ఎంత క్విక్గా చిటికి వేసినట్టు నేర్చేసుకుంటారు. సో మన జనరేషన్ వేరు, వీళ్ళ జనరేషన్ వేరు. సో అదనమాట విషయం అయితే. ఇంకా ఇక్కడ క్యారెట్ కూడా తురిమేసి తెచ్చాను, ఇడ్లీ పిండిలో వేసేసి ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఎలా ఉన్నాయి నా వీడియోస్, మీకు నచ్చుతున్నాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకుంటే ఇన్స్టాలో మీరు నాతో మాట్లాడొచ్చు. సేమ్ ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, అక్కడ మీరు డిఎం చేయొచ్చు, హ్యాపీగా మనం మాట్లాడుకోవచ్చు. మీకు ఇక్కడ కామెంట్స్ పెట్టడం ఇష్టం లేకపోతే మీరు అక్కడ కామెంట్స్ కూడా పెట్టొచ్చు, మనం హ్యాపీగా మాట్లాడుకోవచ్చు అనమాట, మంచిగా ఫ్రెండ్స్ అవ్వచ్చు. సో అక్కడ కూడా ఫాలో చేయండి, సో ఇక్కడ కూడా ఫాలో చేయండి. షార్ట్స్ చాలా ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. నేను ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. నేనైతే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను బ్రేక్ ఇవ్వకుండా. మీరు కూడా అలాగే చూస్తూ ఉండి సపోర్ట్ అయితే చేయండి. నేను చెప్పిన విషయం మీద మీ థాట్స్ షేర్ చేసుకోండి. మన పిల్లలు హెల్దీగా ఉన్నారు అని చెప్పి కొలమానం ఏమిటి అంటే దేన్ని చూసి మన పిల్లలు హెల్దీగా ఉన్నారు అని అనుకుంటాం. అంటే లైక్ చబ్బీగా ఉంటేనా, లేకపోతే యాక్టివ్గా ఉంటేనా, లేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళకుండా ఉంటేనా, లేకపోతే ఇంకా ఇంకేదైనా యాక్టివ్గా ఉంటేనా, అట్లాగా. సో జస్ట్ అవేర్నెస్ కోసం అనమాట. మీకు ఇష్టం లేకపోతే ఫోర్స్ ఏం లేదు. ఇంత చెప్పాను కదా. ఆ రోజు మా బాబుకైతే కోల్డ్ ఉంది, ఇక్కడ నేను హనీ లెమన్ అయితే ఇచ్చేస్తున్నా. ఇది ఈ రోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.